పోయి ఒక రోజు పోయాను, ఒక రోజు పోయాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. నా మిషన్ చూడండి, ఇది ఎక్కువగా యూజ్ చేయట్లేదండి మిషన్, అప్పుడప్పుడు కుడుతున్నాను కాబట్టి. ఇప్పుడైతే కుడితే క్లాత్ అనేది జరగట్లేదండి. ఎందుకు జరగట్లేదు ఏంటో ఇదైతే తీస్తున్నాను.
ఏంటి?
ఈ నట్లు కూడా టైట్ అయిపోయినాయండి, సరిగా ఆయిల్ కానీ వేయట్లేదు, యూజ్ చేయట్లేదు అనేసి. అందుకని.
రత్నం గారు గోపాల్ పోయింది. అన్న ఉంది కానీ 5 రకాల
అటు.
సైకిల్ పోయింది వస్తుంది.